నేను ఓ ప్రోగ్రాం జరిపిస్తూ ఉన్నాను కెంటకీ కరెక్షన్ సెంటర్లో. అది చాలా హై సెక్యూరిటీ జైల్. ఒకరోజు అక్కడి నుండి బయటకొచ్చినప్పుడు ఒక మహిళ, ఓ 30 ఏళ్ల వయసుంటుంది. ఆమె భర్త జైల్లో ఉన్నాడు. నా ప్రోగ్రాంలో పాల్గొన్నాడు. ఆమె నా దగ్గరకొచ్చి నా చేతులు పట్టుకుని, తెలుసా అండి, నా భర్త తెలుసా, అతను మనసు బంగారం, కానీ అతనికి కోపమొస్తుంది. ఇలా కోపమొచ్చినప్పుడు ఒకరిని చంపాడు. లేకపోతే అతని మనసు బంగారం అంది. జీవితం అంటే ఇదే. మీరేమీ తల నుండి కాలి వరకు విషంతో నిండలేరు. కేవలం కొద్దిపాటి విషం, అది ఎంత దుఃఖాన్ని తెచ్చిపెడుతుందో. అవునా కాదా? దాన్ని తొలగించకపోతే అది నిరంతరం మీ జీవితాన్ని విషతుల్యం చేస్తుంది. ఇవాళ దీని విషయంలో ఏమైనా చేద్దామా?